శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీ అంటే ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మాట కేవలం నీకోసమే బిడ్డ. ఈ రాత్రికి నీ స్వప్నంలోకి రాబోతున్నాను, నిర్లక్ష్యం చేస్తే నష్టపోతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, చూడమ్మా, నువ్వు నీ సాయి తండ్రి కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నావు కదా తల్లి. అలా నువ్వు ఎప్పుడైతే నీ తండ్రిని వెతకడం మొదలుపెట్టావో ఆ క్షణమే నీ తప్పులు నిన్ను మన్నించేశాను. నేనేం తప్పు చేశాను బాబా, నేను అందరికీ మంచి చేశాను కదా అని అనుకుంటూ ఉంటున్నావు కదా. కొంచెం జాగ్రత్తగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నువ్వు ఒకరోజు నా దగ్గరికి వచ్చి క్షమాపణ కూడా కోరావమ్మా, మర్చిపోయావా? అప్పుడు నేను ఆ తప్పును మన్నించేశానులే, నువ్విక కంగారు పడకు, నేను దానిని గుర్తు చేసుకుంటున్నానంతే. జరిగిన దాని గురించి ఆలోచించొద్దమ్మా, పూర్తిగా ఆ విషయాన్ని మర్చిపో. అంతా కూడా నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎక్కడెక్కడో వెతికి అలసిపోయావు కదా బిడ్డ. నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. నేను నీతోనే ఉన్నాను కదా, మరి నా కోసం ఎందుకు ఎక్కడెక్కడో వెతుకుతున్నావో? నీ ఇంట్లో పటంగా విగ్రహంగా ఉన్నప్పుడు నువ్వు నన్ను పూజించడం మొదలుపెట్టావు. అందుకే నీకోసం వచ్చి నీ చెయ్యి పట్టుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నాను. ఆ విషయం నీకు తెలీదా తల్లి? నా కోసం ఎందుకమ్మా వెతుకుతూ ఉన్నావో? ఒక్కసారి నీ మనసుతో చూడు, నేను నీ కళ్ళ ముందే ఉన్నాను తల్లి. నువ్వు నన్ను పూజించి, నన్ను పిలిచించి అని నన్ను పిలిచేది అవన్నీ కూడా నిన్ను ఎదురుగా చూస్తూనే ఉన్నాను. అవును బిడ్డ, నీ తండ్రి చెప్పినట్టు ప్రశాంతమైన మనసుతో ఒక్కసారి నన్ను చూడు, నా దర్శన భాగ్యం నీకు కలుగుతుంది. నేను ప్రతి చోట కూడా ప్రతిరోజు కూడా నీకు కాపలాగానే ఉన్నాను. నా కనుసైగల నుంచి నువ్వు ఎక్కడికి తప్పించుకుని పోలేవు. నీ నీడైనా ఏదో ఒక క్షణం లేదు గాని నీ నీడలా నీ వెంటే తిరుగుతూ ఉంటాను తల్లి. నువ్వు దేని గురించి కూడా భయపడొద్దు బిడ్డ, ఎల్లవేళ్ళ కూడా నిన్ను కాపాడుతూ ఉంటాను. నువ్వు ఒక విషయం గురించి నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి, నీ చుట్టూ ఉన్న వారంతా కూడా నిన్ను బాధ పెడతారని కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు కదా. అలాంటి సమయంలో కూడా ఎవరో కాపాడుతున్నారని నువ్వు గుర్తించావే. అలాంటి సందర్భంలో ఇది కల లేక నిజమని తెలియక నువ్వు చాలా చాలా ఆందోళనలో ఉన్నావు. అదంతా నిజమే తల్లి. నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉన్నాను. ఇప్పుడే కదమ్మా నీ జీవితం అంతా కూడా నీతోనే ఉంటూ నీకు రక్షణలాగా నిలబడతాను. ధైర్యంగా ఉండు, నీ అలవాట్లు మార్చుకో బిడ్డ.
నాలో ఐక్యమవ్వు. వెంటనే నీ కర్మదోషాల నుంచి, నీ పాపాల నుంచి నేను దూరంగా తీసుకువెళతాను. నీవు కావాల్సిందే, నువ్వు ఆశపడేది నీకు సరైన సమయంలో నేను అందిస్తానమ్మా. నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నిన్ను నీ వెంటే ఉంటూ నీకు ఒక దారిని చూపిస్తాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆందోళన చెందొద్దు. నేనున్నాను కదమ్మా. నేను ఎల్లవేళలా కూడా నీ వెంటే ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళను. నువ్వు నన్ను పిలిచినా పిలవకపోయినా ఏ సమయంలో నీకు ఏది అవసరమవుతుందో ఆ సమయంలో దాన్ని నీ దగ్గరికి చేరుస్తూనే ఉంటాను. ఆపద సమయంలో నువ్వు పిలిచేంత వరకు కూడా నేను ప్రతిరోజు కూడా అంటే నీ కష్టాల ముందు నేను నిలబడతాను బిడ్డ. నిన్ను చుట్టుముట్టిన సమస్యలు నేను తరిమిస్తాను. ఇలా ఎప్పుడు కూడా నిన్ను కాపాడుకుంటూనే ఉంటానమ్మా. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లి. కొన్ని కొన్ని సంకేతాలు నీకు పంపిస్తానమ్మా. అది ఎవరి ద్వారానైనా సరే పంపుతాను తల్లి. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు. సంకేతాల వల్ల అనేక రాబోయే చెడునుంచైనా సరే బయటపడగల కొన్నిసార్లు నీ కళ్ళలోకి వచ్చి సూక్ష్మంగా కొన్ని సందేశాలు కూడా పంపుతాను. అవును తల్లి, ఇదంతా వాస్తవం. ఇక నీ మనసులో ఉన్న దిగులు, నీ మనసులో ఉన్న బాధ ఇవన్నీ కూడా వదిలిపెట్టేశాను. వాటి వల్ల ఏ రోజు కూడా సంతోషంగా ఉండలేదు. అవన్నీ పక్కన పడేసి నీ తండ్రి ఏమన్నారన్న ధైర్యంతోనే సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. నీకు కావాల్సినవి, చెప్పాల్సినవి నీ కలలోకి వచ్చి నేనే చెప్తాను. స్వయంగా నేనే చెప్తాను బిడ్డ. కొన్ని కొన్నిసార్లు నీ హెచ్చరిస్తాను, మరికొన్నిసార్లు నీకు శుభవార్తలు చెప్తాను. నమ్మకంతో ఉండు. నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేరుస్తానమ్మా. మంచి మంచి కార్యాలు, మంచి మంచి విషయాలు ఇవన్నీ కూడా నీ జీవితంలో జరిపిస్తాను. నీ జీవితంలో మంచి విషయాలు అందజేయడం నా బాధ్యత తల్లి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత. ఆ బాధ్యతను తప్పకుండా నేను నీకు తప్పకుండా చేస్తాను తల్లి. ఎప్పటికీ కూడా నీకు తోడుగా ఉంటాను. నీ తండ్రి తోడు ఉన్నంత వరకు నువ్వు బాధపడాల్సిన పనే లేదు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. అనుగ్రహ బలం వల్ల ఏదైనా సరే చూసి అంటే నా యొక్క అనుగ్రహం వల్లే నువ్వు ఏదైనా సరే చూడగలుగుతున్నావు, వినగలుగుతున్నావు తల్లి. అవును బిడ్డ, నా ఆజ్ఞ లేనిదే ఇది నీ కంట కూడా పడదు. నీకు కావాల్సినవి ఎప్పుడు ఏది అవసరమవుతుందో అవసరాలన్నీ కూడా నీకు అందజేస్తాను. జరగబోయే విషయాలు నీకు ఏ రూపంలో అయినా సరే తెలియచేస్తాను. కొంచెం జాగ్రత్తగా ఉండి వాటిని నువ్వు గమనించాలి బిడ్డ. ఆ విషయాలు ఎలా తీసుకువస్తారా బాబా అని అనుకుంటున్నావు కదా, ఎలా అయినా సరే నీ చెంతకు చేరుతుంది. నీ స్నేహితుల రూపంలో అయినా సరే వస్తాను, లేదంటే సాక్షాత్తు నీ కలలో దర్శనమిచ్చి నీకు జరగవలసింది నేనే చెప్తాను తల్లి. నువ్వు ఏ విధంగా నడుచుకోవాలో నేను హెచ్చరిస్తాను. కాబట్టి నువ్వు దేని గురించి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. దేని గురించి కూడా బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ సాయి నీకు తోడుగా, అండగా, నీడగా ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.